హీరో ఎప్పుడూ హీరోనే, డమ్మీ ఎప్పుడూ డమ్మీనే. అందుకే గొప్ప పనులు చేస్తే హీరో అంటారు, చేయలేకపోతే డమ్మీ అంటారు. ఇప్పుడు పుష్పరాజ్ కోసం డమ్మీని రంగంలోకి దింపాడు లెక్కల మాస్టర్ సుకుమార్. అంతేకాదు, తన ప్లానింగ్ కూడా డమ్మీ ప్లానింగే అని తెలుస్తోంది. బయట టాక్ కూడా బన్నీ ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చేలా ఉంది. ఎందుకంటే బేసిక్ గా డమ్మీ పనులు చేసినా, డమ్మీ ప్లానింగ్ చేసినా ఎవరైనా తిడతారు, కామెంట్స్ చేస్తారు. కానీ సుకుమార్ డమ్మీ ప్లానింగ్ కి మాత్రం అంతా ఫిదా అయ్యేలా ఉన్నారు. ఎందుకో మీరే చూసేయండి.
డమ్మీ ఏదైనా డమ్మీనే, కానీ ఇప్పుడు డమ్మీనే గొప్ప పనిగా మారిపోతోంది. అసలు ఆ పదం వింటే బన్నీ నుంచి సుకుమార్ వరకు అందరికీ కొండంత ధైర్యం వస్తోంది. ఎందుకంటే pushpa సీక్వెల్ క్లైమాక్స్ పనులు మొదలు కాబోతున్నాయి. ఎనిమిది వేల మంది వంద లారీల మధ్య pushpa two climax ఫైట్ని ప్లాన్ చేశారు. అది కూడా పదిహేను రోజుల్లోనే ఈ సీన్ని పూర్తి చేయాలి అనుకుంటున్నారు. తక్కువ గ్రాఫిక్స్, ఎక్కువ రియల్ ఇన్సిడెంట్స్నే పెట్టాలనేది సుకుమార్ ప్లాన్. కానీ ఎనిమిది వేల మంది స్టంట్ మెన్లను పెట్టి భారీ ఫైట్ డిజైన్ చేస్తే ఎవరికీ గాయాలు కాకూడదు. ముఖ్యంగా హీరోతో పాటు విలన్, అలానే కొన్ని ఇతర ఇంపార్టెంట్ క్యారెక్టర్లు. వీళ్ళలో ఎవరికి గాయాలైనా Pushpa two climax fight shoot మళ్ళీ మళ్ళీ వాయిదా పడుతూ వస్తుంది. గాయాలైన వాళ్ళు కోలుకోవడానికి నెలల టైం పడుతుంది. దానికే సుకుమార్ ఓ డమ్మీ ఐడియా ప్లాన్ చేశాట. pushpa two క్లైమాక్స్ని మొత్తంగా డమ్మీలతో ప్లాన్ చేశాడు. హీరో, విలన్తో పాటు ఇతర ముఖ్య పాత్రలేసిన వాళ్ళ ప్లేసుల్లో పూర్తిగా డమ్మీలనే పెట్టి క్లైమాక్స్ సీన్ని పది పదిహేను రోజుల్లో షూట్ చేస్తారట. అందులో ఎవరైనా ఇబ్బందులు ఫైనల్గా పూర్తి చేసిన షూట్ని బేస్ చేసుకుని అచ్చు గుద్దినట్టు అలానే బన్నీ అండ్ కోతో కలిసి ఒరిజినల్ షూట్ చేయబోతున్నారట. సో క్లైమాక్స్కి లెక్కన రెండుసార్లు తెరకెక్కించబోతున్నాడు సుకుమార్. ఇది కన్ఫర్మ్ అయిన మ్యాటర్.